BR9 టీవీకి స్వాగతం. BR9 TV Telugu news channel వారికి హృదయపూర్వకమైన వందనాలు. రెవరెండ్ పాస్టర్ సిహెచ్ మనోహర్ రాజు గారు వారి పరిచర్య కొర్రిపల్లి కాకినాడ జగన్నాథపురంలో గొప్ప పరిచర్య జరిగిస్తున్న దైవ సేవకులు వారు KMPUF committee board నెంబర్గా ఉన్నారు. మేమందరం ప్రార్థించగా సంఘస్థులు కూడా ప్రార్థించగా ఈ ఛానల్ యాజమాన్యం దేవుడు బహుగా దీవించును గాక. రానని దినాల్లో గొప్ప సేవ చేయును. BR9 TV Telugu news channel ఈ ఛానల్ దేవుడు దీవించును గాక. చాలా స్థలాలు వాడబడుతున్న దైవజనులు పాస్టర్ సిహెచ్ మనోహర్ రాజు గారికి BR9 TV channel ద్వారా చక్కని గుర్తింపు గుర్తించి వారు చాలా సంఘాల్లో దేవుని వాక్యం బోధిస్తూ చాలా మంది ఆత్మీయమైన దైవజనులతో కలిసి పనిచేస్తూ వారు KMPUF committee నెంబర్గా కూడా ఉన్నారు. వారు ప్రార్థన అవసరతలు కావాలన్న వారు వారిని సంప్రదించండి. వారి సెల్ నంబర్ 9948760351.
మొదటిగా దేవుని నామానికి మహిమ కలిగిన గాక. BR9 TV channel మరి మన వద్దకు వచ్చి మన యొక్క పరిచర్యని, మరి యొక్క ఛానల్ని, ఛానల్ యజమానిని, మరి అందరిని బట్టి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మరి ఛానల్ పక్షాన్ని మరి ఎంతగానో ఆత్మీయ జీవితంలో మరి యొక్క క్రైస్తవ మీటింగ్స్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా మనకు చాలా సపోర్ట్గా మరి BR9 TV channel మరి ఈ న్యూస్ ఛానల్ ద్వారా అనేక మంది మరి యొక్క సేవకుల పక్షాన్ని, న్యూస్ పక్షాన్ని ఇంకా ఈ ఛానల్ బహుగా దీవించేలాగా మరి చిన్న ప్రార్థన చేసి మరి యొక్క యజమానులు మరి అనేక మంది యవనస్తులు కూడా దీని ఛానల్లో చేస్తున్నారు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ తండ్రి, తండ్రి నీ పరిశుద్ధాత్మలో BR9 TV channel బట్టి తండ్రి ఈ ఛానల్ ద్వారా అనేక మంది దైవజనులు, అనేక మంది నాయన మీ నామానికి మహిమకరంగా వారి యొక్క మెసేజ్లు తెలియజేయడానికి ఈ రోజున మమ్మల్ని ప్రేమించి వచ్చిన యొక్క టీంను అందరినీ కూడా ప్రత్యేకంగా వారి యొక్క తండ్రి పరిచర్యను బట్టి తండ్రి మీరు బాహుగా ఛానల్ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. దీని విషయంలో ప్రభా న్యాయంగా ఆయన ఈ ఛానల్ నడుచుకోవడానికి తండ్రి ఈ యొక్క యజమానులు తండ్రిని పరిశుద్ధాత్మలో నాయన ఈ పక్షాన్ని ప్రార్థిస్తున్నాము. అనేక మంది దైవజనులు ఈ యొక్క ఛానల్లో మీ యొక్క సువార్త ప్రకటించడానికి సహాయం చేయండి. మీ కృప ఎల్లప్పుడూ నీ పరిశుద్ధాత్మలో నాయన ఈ యొక్క నూతనమైన ఛానల్కి సహాయం చేసి ఈ యొక్క BR9 TV తెలుగు న్యూస్ ఛానల్ని మీరు బాగుగా దీవించమని, వచ్చిన టీం అందరిని కూడా బాగుగా దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క ఛానల్ మన మధ్యకి రావడం, నా పేరు పాస్టర్ సిహెచ్ మనోహర్ రాజ్. నేను కొర్రిపల్లి కాకినాడలో పరిచర్య చేస్తున్నాను. మరి ఛానల్ మా మధ్యకి రావడం, మా యొక్క ఇంటర్వ్యూ అడిగినప్పుడు చాలా సంతోషం వేసింది. మరి ఈ యొక్క పరిచర్య నిమిత్తము, ఈ రెండు పరిచర్యల నిమిత్తము ఈ ఛానల్ గుర్తించి మా మధ్యకి వచ్చి చక్కని మరి త్వరలోనే ఈ ఛానల్లో కూడా చక్కని ఇంటర్వ్యూ ఇవ్వాలని మరి కోరినప్పుడు మరి ఛానల్ ద్వారా తెలియజేయాలని, అలాగే వచ్చిన వారందరూ కూడా మరి చాలామంది ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోవాలని కోరుచున్నాను. మీరందరూ కూడా ఈ యొక్క బిఆర్ ఛానల్కి అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టి, మధ్యన వచ్చిన టీం అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాము. మరి ఈ ఛానల్ క్రైస్తవులైన వారు, దైవజనులైన వారు అందరూ కూడా ఈ ఛానల్ ఉపయోగించుకోండి. చక్కని ప్లాట్ఫామ్ మనకి. అయితే BR 9 TV channel మరి క్రైస్తవ యొక్క మీటింగ్స్లోని అన్ని విషయాలు కూడా తెలియజేయాలని కోరారు. మరి నా పేరు వచ్చేసి సిహెచ్ మనోహర్ రాజు గారు పాస్టర్ గారు మా మధ్యకు వచ్చింది. అలాగే మీ మధ్య కూడా త్వరలో రావాలని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బాహుగా దీవించును గాక. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయమని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బాహుగా దీవించును గాక. ఆమేన్.